సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనము kakinada లోని జీజీహెచ్ లో ఉన్నాము, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో. ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి అంటే అందులో వసతులు కూడా సామాన్యంగా ఉంటాయి అని నిరూపించడానికి తాజాగా జరిగిన ఘటనే ఉదాహరణ. ఆ ఇప్పుడు మనమున్న ప్రాంతం వచ్చేసి ఈ జనరేటర్ చూసారు కదా, జనరేటర్ కి ఒక షెడ్ అనేది ఏర్పాటు చేశారు. ఈ షెడ్ కి ఉన్న ఈ నాలుగు పోల్స్ కూడా ఐరన్ పోల్స్. సో ఇక్కడ శానిటేషన్ సిబ్బంది చాలా మంది వర్క్ చేస్తూ ఉంటారు సామాన్య ఆసుపత్రిలో. ఆ ఈ జనరేటర్ పోల్ ని జస్ట్ టచ్ చేయగానే వెంటనే ఆ కరెంట్ షాక్ కొట్టి ఓ వ్యక్తి అయితే శానిటేషన్ సిబ్బంది చనిపోవడం అయితే జరిగింది. మనం ఇక్కడ చూసుకోవచ్చు, నక్కా గోవింద్ గత మూడు రోజుల క్రితమే ఈ ఘటన జరిగింది. జస్ట్ ఈ పోల్ టచ్ చేయగానే, అంటే కరెంట్ పాస్ అవుతున్న ఈ పోల్ ని టచ్ అవగానే తను ఆ సడన్ గా చనిపో షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. అయితే సామాన్య ప్రభుత్వ ఆసుపత్రికి నిత్యం కూడా వేలాది మంది రోగులు kakinada జిల్లా నలుమూలల నుంచి కూడా ఈ ఆసుపత్రిలో ఆరోగ్య సేవలు పొందేందుకు నిత్యం వేలాది మంది పేషెంట్స్ ఇక్కడికి చేరుకుంటూ ఉంటారు. అయితే సామాన్య ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాల కొరత ఏ విధంగా ఉంది అనేది నిరూపించడానికి తాజాగా జరిగిన ఈ ఘటన ఒక ఉదాహరణనే చెప్పుకోవాలి. సాధారణంగా ఇప్పుడు వర్షాకాలము, వర్షాకాలంలో ఆ అనేక వైరల్ ఫీవర్స్ బారిన పడే అనేక మంది ఆ రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ హాస్పిటల్కి చేరుకునే పరిస్థితి మనం చూసుకోవచ్చు. ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో కొరతలు ఏ ఏ విధమైన కొరతలు ఉంటాయి అనేది జస్ట్ ఈ పోల్, మనం చూస్తున్న ఈ పోల్ ఏదైతే ఉందో దీన్ని టచ్ చేయగానే వెంటనే హై పవర్ షాక్ తగిలి తను చనిపోవడం జరిగింది. ఇదే ప్రాంతంలో మనం ఆసుపత్రిలో ఏ ప్రాంతంలో వెతికినా సరే ఎక్కడైనా పరిశుభ్రత అనేది మచ్చుకైనా కనిపించదు. మనం చూసుకోవచ్చు ఈ ప్రాంతం అంతా కూడా ఏ విధంగా ఉందో, చూడడానికే కాదు దుర్గంధ భరితమైన ఆ ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది ఆసుపత్రి మొత్తం కూడా వస్తూనే ఉంటుంది ఎప్పుడు. అయితే సామాన్య ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతో మంది రోగులు జిల్లా నలుమూలల నుంచి వచ్చి ఆరోగ్య సేవలు పొందేందుకు వస్తూ ఉంటారు. మరి అలాంటి రోగులకు సరైన సౌకర్యాలు ఇక్కడ లేవు అనే వాదనైతే వినిపిస్తూ ఉంది. అయితే వర్షాకాలం కాబట్టి ఎక్కువగా మనకి ఇందులో డయేరియా పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారు. డయేరియాతో పాటు డెంగ్యూ, మలేరియా ఇలాంటి సీజనల్ వ్యాధుల బారిన పడి సివియర్ కండిషన్ లో చాలా మంది వస్తున్నారు. అలాగే చిన్న పిల్లలు కూడా ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నారు. మరి ఇంతమంది పేషెంట్స్ నిత్యం ఆ వచ్చే ఈ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో సామాన్యంగానే ఆ ఇక్కడ వసతులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అధికారులు కూడా దీని మీద స్పందించాలి. అయితే వర్షాకాలం కాబట్టి మెయిన్ గా ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఎక్కడెక్కడ ఆ ఈ పవర్ అనేది ఎక్కడెక్కడ జనరేట్ అవుతుంది, ఎక్కడెక్కడ ఏ విధమైన లోపాలు ఉన్నాయి అనేది ముందుగానే తెలుసుకొని ఆయా వాటికి సంబంధించి మరమ్మతులు చేయించడం కానీ ఇలాంటి వాటిలో శ్రద్ధ చూపించడంలో మాత్రం నిర్లక్ష్య వై వైఖరి ప్రదర్శిస్తున్నారని చెప్పుకోవాలి. శానిటేషన్ సిబ్బంది వాళ్ళ సామాన్య సామాన్య కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి ఇప్పుడు వాళ్ళ కుటుంబం తన కుటుంబ పెద్దని కోల్పోయిన పరిస్థితి. మరి ప్రభుత్వం కూడా ఏ విధంగా స్పందిస్తుంది? నిత్యం అనేక మంది రోగులు వచ్చే ఈ ఆసుపత్రి ఆవరణలోనే ఆ ఇలాంటి ప్రమాదకరమైన ఈ పోల్స్ అనేవి ఏర్పాటు చేయడం, అంటే పోల్స్ అనేవి ప్రమాదకరం కానప్పటికీ ఇక్కడ పవర్ జనరేట్ అవుతుంది ఆ పోల్స్ కి జస్ట్ టచ్ చేస్తేనే. అంటే ఇప్పుడు ఆ రోజు చూసుకున్న ఘటన అయితే కనుక తన ఒక్కడి పరిస్థితి ఆ విధంగా ఉంది. మరి చిన్నపిల్లలు కూడా చిన్నపిల్లల్ని కూడా తీసుకుని ఆసుపత్రికి వస్తూ ఉంటారు. పిల్లలంతా పరిగెత్తుకుని వచ్చి వీటిని ముట్టుకుని ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా మనం ఆలోచించాలి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, అధికారులు సంబంధిత అధికారులు స్పందించి త్వరితగతిన ఇలాంటి సమస్యలు ఏమీ లేకుండా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలంటూ కూడా పేషెంట్స్ కానివ్వండి, ప్రజలు కానివ్వండి కోరుతున్న పరిస్థితి.
ఈరోజు kakinada ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో అత్యంత విషాదకర సంఘటన జరిగింది. ఈ జీజీహెచ్లో రెండు వందల మంది పైగా శానిటేషన్ వర్కర్స్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తుంటారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల నుంచి వేలాది మంది అవుట్ పేషెంట్లు, ఇన్ పేషెంట్లు ప్రతిరోజు వస్తారు తమ ప్రాణాలు రక్షించుకోవడం కోసం. కానీ ప్రజల ప్రాణాలు రక్షించాలంటే శానిటేషన్ వర్కర్ తమ ప్రాణాలు పణంగా పెట్టి అనేక మంది సిబ్బంది ఈ హాస్పిటల్లో పనిచేస్తుంటారు. ఒక డాక్టరే కాదు, పారామెడికల్ సిబ్బంది నుంచి మొత్తం అన్ని రకాల డిపార్ట్మెంట్ స్టాఫ్ వార్డులో కానీ ఓపీలో కానీ థియేటర్లో అడుగెట్టాలంటే ముందు శానిటేషన్ వర్కర్ ఈ జీజీహెచ్ ప్రాంగణంలో అడుగు పెట్టాలి. ఆ రకంగా ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో నక్కా గోవింద్ అని ఒక శానిటేషన్ వర్కర్ క్యాజువాలిటీ దగ్గర ఉన్నటువంటి ఎంఆర్ఐ బ్లాక్ పక్కన జనరేటర్ దగ్గర శుభ్రం చేస్తూ కరెంట్ షాక్తో మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ మరణించిన వ్యక్తిని తీసుకురాలేం కాబట్టి ఆ కుటుంబానికి ఒక ఆదుకోవాలి. రెండో విషయం, భవిష్యత్తు ఇటువంటి సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు ఉండాలని సిఐటి తరఫున, కార్మిక సంఘాలన్నిటి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే కాంట్రాక్ట్ వ్యవస్థ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రభుత్వ శాఖల్లో ఒక బానిస వ్యవస్థలా ఉంది. చనిపోయిన తర్వాత ఆ కుటుంబమో కొంతమంది కలిసి ఆందోళన చేస్తే కొద్దో గొప్ప పరిహారం తప్ప ఎవరో పట్టించుకోకుండా యథావిధిగా పోస్ట్ మార్టం చేసుకుని వెళ్ళిపోతే ఇంకే రకమైన న్యాయం ఆ కుటుంబానికి జరగడం లేదు. ప్రభుత్వం నుంచి సహాయం అంటారు, అవి మాటల వరకే పరిమితం అవుతున్నాయి. ఇప్పుడైనా ఆచరణ రూపం దాల్చాలని మేము కోరుతున్నాం. ఇక్కడ కార్మిక సంఘాలు అందరూ కలిసి కోరే విషయం ఏంటంటే, ఆ నక్కా గోవింద్ గారి కుటుంబానికి నష్టపరిహారంగా మనిషిని తీసుకురాలేం కాబట్టి ప్రభుత్వం సైడ్ నుంచి, కాంట్రాక్ట్ సైడ్ నుంచి మొత్తం వంద రకము ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు పరిహారం ఇప్పించాలని కుటుంబ సభ్యులు అందరూ కోరడం జరిగింది. అదేవిధంగా వారి కుటుంబంలో భార్యకి గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక ఉద్యోగం ఇప్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, జరిగిన సంఘటన మీద ఒక పోలీస్ కేసు నమోదు చేసి విచారణ చేపట్టాలి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎంతవరకు దీనిలో ప్రాధాన్యత ఉంది? ఇప్పుడిప్పుడే కార్మికులు చెప్తున్నారు జరిగిన సంఘటన బట్టి ఈ వర్షాకాల సీజన్లో శానిటేషన్ కార్మికులు ఫ్యాన్లు శుభ్రం చేస్తారు, ఏసీలు శుభ్రం చేస్తారు. ఆ టైంలో ఎర్త్ వచ్చేస్తుంది. కొన్ని బ్లాకులు అయిపోతే కాల పరిమితి ముగిసిపోయి కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. మొత్తంగా చూసినప్పుడు ప్రభుత్వం దీనికి చాలా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. మేము బాధపడే విషయం ఏంటంటే, ఎప్పుడైనా కార్మికుల తరపున యూనియన్స్ ఆందోళన చేస్తే కొద్దో గొప్ప ఒక కాంట్రాక్టర్లు లేకపోతే కొంతమంది స్వచ్ఛంద సంస్థలు సాయం చేస్తున్నారు తప్ప హాస్పిటల్ అథారిటీస్ నుంచి, హెచ్డిఎస్ నుంచి ఒక్క రూపాయి కూడా కార్మికుల కుటుంబానికి ఇచ్చిన పరిస్థితి ఉండలేదు. కాంట్రాక్ట్ వర్కర్స్కి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కొన్ని జీవోలు కూడా ఏదో ఒక రూపంలో ఆ కాగితం లేదు ఈ కాగితం లేదు అని చెప్పి ఏ సహాయం అందడం లేదు. వెరసి మళ్ళీ ఆ కుటుంబం యథావిధిగా బాధలు పడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా అధికార యంత్రాంగం స్పందించాలి. హెచ్డిఎస్ చైర్మన్గా ఉన్న కలెక్టర్ గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు స్పందించి నక్కా గోవింది గారి కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలి, కుటుంబానికి ఉద్యోగం ఇప్పించాలి. దాంతో పాటు ఇటువంటి సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ట్రేడ్ యూనియన్స్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచే శానిటేషన్ సిబ్బంది Kakinada జీజీహెచ్లో ఎవ్రీడే డ్యూటీకి వెళ్తారు. అదే ఆ ప్రక్రియలోనే మరి నక్కా గోవింద్ అనే కార్మికుడు మరి జనరేటర్ దగ్గర షాక్ కొట్టి చనిపోవడం జరిగింది, కరెంట్ షాక్. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. మరి నేను మా నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారంగా Kakinada జీజీహెచ్ పూర్తిగా పర్యవేక్షణ లోపించింది. గత ప్రభుత్వం మెయింటెనెన్స్ కూడా వదిలేసింది, మెయింటెనెన్స్ కూడా ఏమీ లేదు. ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ కానీ, ప్లంబింగ్ మెయింటెనెన్స్ కానీ, గత మరి దీర్ఘకాలిక ప్రణాళిక మీద ఏది దృష్టి పెట్టలేదు. మరి ఇప్పుడు అలా చేయకపోవడం కారణం వల్ల ఇలా ఒక ప్రాణం బలిపోయింది, బలైంది. అందుచేత ఎట్టి పరిస్థితుల్లోనూ మరి బాధ్యులైన అందరిపైన, సూపరింటెండెంట్ గారి దగ్గర నుంచి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దాకా, కాంట్రాక్టర్ అందరిపైన ముందు కేసు పెట్టండి. మీరు ముందు సెటిల్మెంట్ల తర్వాత ముందు కేసు పెట్టి అసలు బాధ్యులపైన చర్య తీసుకుని ఆ తర్వాత ఆ కుటుంబానికి ఏ విధంగా న్యాయం చేయాలి. The tin quarter allotment అంటారు. టిన్ క్వార్టర్ అంటే కాంట్రాక్టర్ ఎంతవరకు భాగస్వామ్యం అవుతారు, ప్రభుత్వం ఎంతవరకు భాగస్వామ్యం అవుతుంది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎంతవరకు భాగస్వామ్యం అవుతుందో అది తర్వాత ఆలోచించి మరి కలెక్టర్ గారి సమక్షంలోనూ ఆర్డీఓ గారి సమక్షంలోనూ నెగోషియేట్ చేసి ఆ కుటుంబానికి న్యాయం చేయవలసిన అవసరం ఉంది. కార్మిక సంఘాల ప్రతినిధిగా మేమందరం కూడా మరి కార్మిక సంఘాలు అందరం కలిసి ఆ కుటుంబానికి ఒక పాతిక లక్షల రూపాయలు మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, వాళ్ళ వైఫ్కి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే ఇమీడియట్గా మరి ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ గారు కానీ లేకపోతే ఆ కాంట్రాక్టర్ తాలూకు వాళ్ళు కానీ ఇమీడియట్గా పోస్ట్ మార్టం చేసేద్దామని అంటున్నారు. దానికి మేము వ్యతిరేకిస్తున్నాం. పోస్ట్ మార్టం చేయడానికి ఎప్పుడైనా చేయొచ్చు. ముందు ఆ ఆ కుటుంబానికి మీరు ఏం చేస్తారో ఆ సమస్య పరిష్కరించిన తర్వాత మాత్రమే పిఎం చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయండి. అంతే తర్వాత పిఎం చేయకు చేయకుండా చేసేసి మనం చేతులు దులుపుకుందామంటే కుదరదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇమీడియట్గా కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ స్పందించాలి. మరి మరి ఎమ్మెల్యే గారు కూడా మేము ఫోన్ చేసాం. దాన్ని స్పందించి ఆ కుటుంబానికి మేము ఆశించిన రీతిలో న్యాయం జరగాలని చెప్పేసి మీ ద్వారాగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. ఎట్టి పరిస్థితుల్లో నా కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మా పోరాటం వదిలే ప్రసక్తి లేదని చెప్పేసి మీ ద్వారాగా తెలియజేస్తాను.
ప్రభుత్వ సామాన్య ఆసుపత్రుల్లో వైద్య సేవలతో పాటుగా పనిచేస్తున్న కార్మికుల సేవలు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. అందులోని పారిశుద్ధ్యం అనేది చాలా కీలకమైనది. ఇవాళ పారిశుద్ధ కార్మికుడు అత్యవసర బ్లాక్ వంగగీత బ్లాక్ వెనకాల చెత్త ఉదయాన్నే ఆరు గంటలకు తీస్తూ ఉండగా ఆ ట్రాన్స్ఫార్మర్ పక్కన ఉన్న స్తంభం పట్టుకోగానే వెంటనే సాగుకొట్టి అక్కడికక్కడికే మృతి చెందడం జరిగింది. ఇది కేవలం నిర్లక్ష్యం కారణంగానే జరిగింది. ఒక ట్రాన్స్ఫార్మర్ అక్కడ వేసేటప్పుడు అక్కడ ఏం చేయాలని జనరేటర్ వేసేటప్పుడు ఎత్త వేయాలి, బొగ్గు వేయాలి, అలాగే ఉప్పు వేయాలి, ఇంచుమించుగా ఒక పది అడుగులు లోతు తీసి అది చేయాలి. అది చేస్తే ఎత్త కొట్టకుండా ఉంటుంది. కానీ ఇక్కడ నిర్లక్ష్యం జరిగింది. కాంట్రాక్ట్ పనులు తూతూ మంత్రంగా జరుగుతూ ఉంటాయి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో. వేలాది డబ్బులు ఖర్చు అయినా సరే పనులు మాత్రం నిర్లక్ష్యం జరుగుతుంటాయి. దీని మీద అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రజాప్రతినిధులకి దండం పెడతా ఉన్నాం, అయ్యా ప్రభుత్వ సామాన్య ఆసుపత్రుల్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఒక్కసారి పర్యవేక్షణ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అసలే వర్షాకాలం, ఏ వైరు ఎక్కడ సాకొడుతుందో, ఫ్యాన్లు తుడుతున్నారో అక్కడ కొడుతున్నారో, ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకుని పనులు చేస్తూ ఉన్నారు. దయచేసి ఇలాంటి సంఘటనలు మరొక్కసారి జరగకుండా ఒక్కసారి పర్యవేక్షణ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నిర్లక్ష్యానికి కారణమైన హాస్పిటల్ కానీ, సూపరింటెండెంట్ గారు కానీ, లేదా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ వారి మీద చర్యలు తీసుకుని బాధిత కుటుంబం నక్కా కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలి, పాతిక లక్షలు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ఇలాంటి సంఘటన మరొకటి జరగకుండా ఉండాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. దయచేసి న్యాయం చేయాలని కార్మిక సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.